బండికి జాయింట్ రాడ్ వెళ్ళిపోయింది, జాయింట్ రాడ్ వెళ్ళిపోయింది అని చెప్పి డ్రైవర్ అక్కడనే వెళ్ళిపోయినాడు. సిగ్నల్ కూడా ఇవ్వలేదు. దాంతో ఆ బండి టచ్ అప్ అయిపోయింది. బండి డ్రైవర్ అయితే లేడు, పరారీలో ఉన్నాడు ఈ బండి డ్రైవర్. జాయింట్ రాడ్ ఊసిపోవడం వల్ల అతను సిగ్నల్ కూడా ఇవ్వలేదు, దాంతో యాక్సిడెంట్ అయింది.
మదనపల్లి బండిరా.
అబ్బా, పీడీకే బండి. చూడండి గాయ్స్, ఇక్కడ యాక్సిడెంట్ అయితే అయింది కదా, డ్రైవర్దే తప్పు. ఈ ముందర ఉన్న వెహికల్ అతనిది. అతని జాయింట్ రాడ్ కట్ అయిపోయింటే అతను ఏమీ చేయకుండా అలా వదిలేశాడు కాబట్టి ఇంత ఘోరం జరిగింది, ప్రమాదం వీరయ్య జరిగింది. దేవుని దయ వల్ల అయితే డ్రైవర్కి అయితే ఏం కాలేదు పాపం. ఈ బండి మా సైడ్ది చూడండి, దేవుని దయ వల్ల డ్రైవర్కి అయితే ఏం కాలేదు, అదే మంచి. చూసుకోవాలి గాయ్స్, ఒక చిన్న తప్పిదం వల్ల ముందు బండి డ్రైవర్ చిన్న తప్పిదం వల్ల ఇంత ఘోరం జరిగింది. కట్టెలు వేసుకెళ్తున్నాడు ఈ డ్రైవరు. అతను ఏదో అది ఇండికేటర్లో లేదా రాళ్ళు అడ్డపెట్టింటే ఏమి ఇంత ఘోరం జరిగేది కాదు. పాపం ఇతనికి ఎంత లాస్ ఇప్పుడు చూడండి గాయ్స్, జాగ్రత్తగా వెళ్ళాలి.